మన గ్రామ దేవతల పేర్లు. గుణత్రయాత్మకమగు మహాశక్తియే ప్రపంచం యొక్క సృష్టి స్థితి లయముల చేయుచున్నది. స్త్రీ రూపిణి అగు ఆమెను కొల్చేవారికి ఆమె సమస్త కోర్కెలను నెరవేరుస్తుంది. మన పూర్వీకులు ఆ దేవిని ఉపాసించి ఇహపరముల రెండింటినీ సాధించారు. ఆమెను గురించి అనేక ఉపనిషత్తులు, పురాణములు, మహాతంత్ర గ్రంథములు విశేష విషయములనే కాక దేవీ ఉపాసన క్రమమును శాస్త్ర గ్రంథములు వివరించాయి. ఆ సర్వశక్తి స్వరూపిణియే పరబ్రహ్మని, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, గాయత్రి, భవాని, కనకదుర్గ, వనదుర్గ, పార్వతి, భగల, రాజశ్యామల, వారాని, మహిషాసురమర్ధని, కామాక్షి, మీనాక్షి, కన్యక మొదలగు విశేషార్థప్రదములైన నామములతో ఆ జగదాంబ పూజింపబడుతున్నది. ఆ మహాదేవి అంశ యొక్క శక్తులే ఈ గ్రామదేవతలు. వారిని ఎన్నో పేర్లతో, వారి వారికి అనుకూలమైన పేర్లతో పిలుస్తూ ఆ తల్లులకు పూజాది కార్యక్రమాలను చేస్తారు. అంకమ్మ, అంకాలమ్మ, పోతమ్మ, ఎల్లమ్మ, గంగమ్మ, గంగనమ్మ, గంగానమ్మ, గరిటమ్మ, గరటమ్మ, గంటమ్మ, గంటలమ్మ, గోగులమ్మ, పల్లకమ్మ, పల్లాలమ్మ, పెద్దమ్మ, పెద్దింట్లమ్మ, పోలకమ్మ, పోలేరమ్మ, మారమ్మ, మామిళ్ళమ్మ, మావుళ్ళమ్మ, మావూరమ్మ, ముత్యాలమ్మ, మొగదారమ్మ, మారెమ్మ, మైసమ్మ, సమ్మక్క సారలమ్మ, నాంచారమ్మ, దేశాలమ్మ, వెంకమ్మ, వనుములమ్మ, మహంకాలమ్మ, మంగమ్మ, ముసలమ్మ, పుంతలో ముసలమ్మ, పీట్లమ్మ, తలుపులమ్మ, తిరుపతమ్మ, దానమ్మ, గోగులమ్మ, పోచమ్మ, బోసెమ్మ, బోడెమ్మ, బుడ్డెమ్మ, దుర్గమ్మ, బతుకమ్మ, కోట్లమ్మ, కోటమ్మ, కొండమ్మ, కొండాలమ్మ, బోనమ్మ, చల్లాలమ్మ, పల్లాలమ్మ, పల్లమ్మ, మల్లాలమ్మ, మరిడమ్మ, బంగారమ్మ, నూకాలమ్మ, మాచారమ్మ, వెలగలమ్మ, కట్టమ్మ, బరుసులమ్మ, ఎల్లారమ్మ, నూకమ్మ, పుల్లమ్మ, మాణికమ్మ, గౌరమ్మ, పైడితల్లి మొదలగు పేర్లతో పిలుస్తారు. వీరు మన గ్రామ రక్షణ బాధ్యతను స్వీకరించి మనలను రక్షించెదరని మన పూర్వీకుల నమ్మకం. మన భారతదేశంలోనే కాక ప్రపంచంలోని అన్ని దేశములందు కూడా ఈ నమ్మకం కనిపిస్తున్నది.
బోనాల పండుగకు శాస్త్రీయ కారణాలు. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ భోజనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారంగా వస్తున్న సాంప్రదాయం. ముందుగా ఆ బోనాన్ని ఒక మట్టి కుండలో వండుతారు. అలా వండిన కుండకి సున్నం, పసుపు, కుంకుమ, వేపాకులు కూడా పెడతారు. అలాగే ఆ కుండపై ఒక దీపాన్ని కూడా ఉంచుతారు. ఇలా వండిన బోనం ఎంత పవిత్రమైందంటే అంతే శుభ్రమైంది కూడా. అలా వండిన బోనానికి సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వలన ఎటువంటి చెడు క్రిమి కీటకాలు రావు. ఇందులో వాడిన సున్నం, పసుపు, వేపాకులు ఇవన్నీ యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్కి సంబంధించినవే కాబట్టి ఇందులోకి ఎటువంటి క్రిమి కీటకాలకు బోనం లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అందువలన ఈ బోనానికి ఇంత పవిత్రత, శుభ్రత ఉంటుంది. అలాగే మనం బోనంపై దీపం ఎందుకు పెడతారంటే, ఒకవేళ మనం బోనం ఎత్తుకొని వెళ్ళే దారి కనుక చీకటిగా ఉంటే అప్పుడు మనకు ఆ దీపమే మనకు త్రోవ చూపిస్తుంది. అంటే దారిలో వెలుగులా అన్నమాట. ఇది బోనం యొక్క ప్రత్యేకత. ఆషాఢ మాసంలో పండగ ఎందుకు చేస్తారు? మనకు ముఖ్యంగా వానాకాలం ఆషాఢ మాసంలో మొదలై శ్రావణ మాసం, భాద్రపద మాసంలో ముగుస్తుంది. వానాకాలంలో మనకు కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరం. సాధారణంగా ఈ అంటువ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర ప్రమాద జంతువుతో వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఈ ఆషాఢ శ్రావణ మాసాల్లో మహిళలు కాళ్లకు పసుపు పెట్టుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో మహిళలకు అరికాళ్ళు చెడుతాయి. అలా కాకుండా మహిళలు పసుపును కాళ్లకు పెట్టుకుంటారు. అసలు పండుగకు ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటంటే, బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధి వీధికి వేపాకు మండలు కడతారు. కనుక ఆ వేపాకులో ఉండే గుణం ఆ క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ పండగలో వేపాకులు ప్రధానంగా వాడతారు. వేపాకులో ఉన్న ఈ గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు మనకి రావు. బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. ప్రధానంగా బోనాల పండుగకు మేకలను, గొర్రెలను, కోళ్లను అమ్మవారికి బలి ఇస్తారు. ఈ బలికి కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. సాధారణంగా ఈ ఆషాఢ మాసంలో మొదలయ్యే వానాకాలం వలన వచ్చే అంటువ్యాధులు మనుషుల కన్నా ముందు కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మొదలైన వాటికి త్వరగా సోకే అవకాశం ఉంది. కనుక ఆ వ్యాధి సోకక ముందే వాటిని బలిస్తారు. బహుశా అందువలననేమో శ్రావణ మాసంలో కొంతమంది మాంసాహారం తినరు. అమ్మవారి ఊరేగింపు. బోనాల పండుగలో ముఖ్యమైన ఘట్టం అమ్మవారి ఊరేగింపు. ఊరేగింపు సమయంలో అమ్మవారి రథం ముందు డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తారు. ఈ ఊరేగింపుకు కూడా కారణాలు ఉన్నాయి. ఊరేగింపు సమయంలో డప్పు చప్పుళ్ళు, ఆ చప్పుళ్లతో పాటు పోతరాజులు నృత్యం చేస్తూ అరుస్తారు. అప్పుడు ఆ డప్పు చప్పుడు, పోతరాజుల అరుపుకు ఊర్లో ఉన్న కొన్ని ప్రమాదకరమైన జంతువులు భయంతో పారిపోతాయి.
గుగ్గిలం లేదా మైసాచి పొగ. అమ్మవారి ఊరేగింపు సమయంలో అమ్మవారికి గుగ్గిలం లేదా మైసాచి పొగ వేస్తారు. ఇంతకు పొగ ఎందుకు వేస్తారంటే వానాకాలంలో దోమలు, ఇతర కీటకాలు చాలా వ్యాపిస్తాయి. అప్పుడు ఆ పొగ వల్ల అటువంటి క్రిమి కీటకాలు చనిపోతాయి. అందువలన అమ్మవారికి మైసాచి లేదా గుగ్గిలం పొగలు వేస్తారు.